పిలుపు మేరకు ముప్పై మూడు జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కావున గత ప్రభుత్వం ఇరవై నాలుగో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై మూడు రోజు జీవో ఎయిటీ వన్ ఎయిటీ ప్రకారంగా ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మందికి జియో ఇంప్లిమెంట్ చేసి వాళ్ళ విద్యా అర్హతలను బట్టి ఇవ్వడం జరిగింది. దాంట్లో పదహారు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది ఇప్పటికీ గత డిపార్ట్మెంట్ మిషన్ భగీరథలో కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్లో కానీ, మన రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ ఇట్లా గత ఆ పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మందికి విద్యార్థులను బట్టి junior assistant, record assistant, O S A ఇవ్వడం జరిగింది. దాంట్లో నాలుగు వేల మంది మిగిలిపోయిన సిక్స్టీ వన్ అబౌవ్ వీఆర్ఏ వారసులకు ఇప్పటి వరకు మాకు ఎటువంటి హామీ ఇవ్వలేదు, ఎటువంటి ఉత్తర్వులు ఇవ్వలేదు. కానీ ఇదే మేము ఎనభై రోజుల ధర్నా చేసినప్పుడు ఇరవై వేల ఐదు వందల యాభై ఎనిమిది మందికి అప్పుడు రేవంత్ రెడ్డి సార్ కానీ, సీతక్క గారు కానీ, శ్రీధర్ బాబు గారి గత ప్రభుత్వంలో ఉన్న ఆపోజిట్లో ఉన్నప్పుడు వాళ్ళు మాకు అండగా ఉండి మా స్టేజ్ దగ్గరకు వచ్చి మా దగ్గరకు వచ్చి మీకు మేము ఉన్నాము, మా ప్రభుత్వం రాగానే మీకు ఎటువంటి హామీ మీకు ఇబ్బంది లేకుండా మేము మీ జీవనం ఇంప్లిమెంట్ చేసి మీకు వెలుగు నింపుతామని చెప్పిన వాళ్ళే పన్నెండు నెలలు గడిచిపోయిన ఇప్పటికీ మాకు మా వాళ్ళు వచ్చి గెలిపించినాము, మాకు వెలుగు నింపుతారు అనుకుంటే కానీ ఇప్పటికీ కూడా వాళ్ళ అధికారం నుండి కూడా చేయలేకపోతున్నారు. ఇది మాకు బాధాకరంగా అనిపిస్తుంది. మా బాధ మీకు వినపడతే లేదా? రీసెంట్గా మీరు చూస్తున్నారు వికారాబాద్లో కలెక్టర్ ఆఫీస్లో జరిగిన విషయం గురించి కూడా ఎంతో కష్టపడ్డారు, ఎంతో చేసారు. మాకు మేము లేని లేడు మీకు కనబడ్డది. ఒకప్పుడు ఊర్లలో ఉన్నప్పుడు మీరు వస్తున్నప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఊర్లో ఇది మంచిది చెడు అని మేము చెప్పేటోళ్ళం. ఇప్పుడు మేము లేనందువల్లనే ఆ ప్రభుత్వంకి ఇటువంటి చెడ్డ పేరు వచ్చింది. ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాం సార్. మాకు వెంటనే ఇది మాకు వెంటనే చనిపోయిన వీఆర్ఏ వారసులు కూడా ఇప్పటికే దాదాపు ఇప్పుడు మన స్టేట్ లో రెండు వందల యాభై ఎనిమిది మంది చనిపోయారు.
చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
మన సంగారెడ్డి నుంచి నలభై మంది చచ్చిపోయారు. కానీ ఇటువంటి ఇప్పటికి వాళ్ళ జీతాలు లేక ఏం లేక ఇప్పటికి మంచాన పడ్డ వాళ్ళకు ఇప్పటికి వాళ్ళ పరిస్థితుల్లో మేము జాబ్ చేస్తున్నాం. కానీ ఎటువంటి మాకు హామీ లేదు. మాకు వెంటనే మాకు ఉత్తర్వులు ఇవ్వాలని రావడం జరుగుతుంది. కలెక్టర్ గారికి, మేడం గారికి కలిసి మేము ఇప్పుడు వినతి పత్రం ఇస్తాము. మాకు వెంటనే ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్నాం సార్. Thank you.